రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయంపై తెలుగుదేశం పార్టీ నాయకులు, తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి హర్షం వ్యక్తం చేశారు.
ఐడెంటిఫికేషన్ కి సంబంధించి దొంగ ఓట్లు ముద్రిస్తా ఉంటే మిగతా యంత్రాంగం ఏం చేస్తూ ఉంది? అదేవిధంగా ఆ రోజు పోలీసులు ప్రవర్తించిన తీరు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కూడా ఇక్కడ మీడియా సోదరులు అందరూ కూడా చూశారు. తిరుపతిలో ఏ విధంగా వందల కొద్దికి బస్సులు వచ్చాయి ఇక్కడికి, వందల కొద్దికి బస్సులను తీసుకొచ్చారు ఇక్కడికి. ఆనాటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు దానిపైన స్పందించలేదు? కొన్ని బస్సులు మేమే స్వయంగా పట్టించి పోలీస్ స్టేషన్ లో పెట్టాం. కానీ ఆ బస్సు ఓనర్ల పైన ఎందుకు చర్య తీసుకోలేదో అర్థం కాల. ఇప్పుడున్న ఎస్పీ పైన చర్య తీసుకోవడం కాదు, అప్పుడు ఎవరైతే పనిచేశారో అక్కడ ఇక్కడున్న సిఐలు గాని, ఇక్కడున్న డిఎస్పీలు గాని, ఇక్కడున్న పోలీస్ అధికార యంత్రాంగం పైన పూర్తి స్థాయిలో వాళ్ళ పైన చర్య తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పరంగా మేము ఈరోజు కేంద్ర ఎన్నికల కమిషన్ ని, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అటు చంద్రగిరి గాని ఇటు తిరుపతిలో చూస్తే భారీ ఎత్తున డూప్లికేట్ ఓట్లు, భారీ ఎత్తున ఏదైతే చనిపోయిన ఓట్లు అన్నింటినీ కూడా దొంగ వాళ్ళ యొక్క ఫోటోలు మార్చి చనిపోయిన వాళ్ళన్నింటి కూడా దొంగ కార్డులు తయారు చేసుకొని ఉన్నారు. అటు చంద్రగిరి నియోజకవర్గంలో ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని, తిరుపతి నియోజకవర్గం సంబంధించి కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి గాని సమాచారాలు వస్తా ఉన్నాయి. ఖచ్చితంగా కూడా భారీ ఎత్తున దొంగ ఓట్లు, ఐడి కార్డులు ప్రింట్ చేసి ఉన్నారు. దానిపైన చర్య తీసుకోమని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డైరెక్షన్ లో వాళ్ళ యొక్క కళ్యాణ మండపం సంబంధించి పిఆర్ఆర్ పిఎల్ఆర్ కన్వెన్షన్ హాల్లో ఉదయం ఐదు గంటల నుంచి భారీ ఎత్తున వేలాది మంది అటు పుంగనూరు నుంచి, పీలేరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తరలించి భారీగా కూడా ఆ రోజు అక్రమ మార్గంలో వీళ్ళు.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.